Welcome to Srividya enterprises అండి. మీరు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరైతే నాకు సపోర్ట్ ఇస్తే మాత్రం నేను ఎలిజిబుల్ అవుతాను, మానిటేషన్ అవుతుంది. కాబట్టి మీరు సపోర్ట్ ఇవ్వాలి. మా వల్ల కూడా మీకు బెస్ట్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది, మాకు కూడా బిజినెస్ వస్తుంది అనమాట. అందుకే మేము యూట్యూబ్ ద్వారా అమ్ముతున్నాము. ప్రతి ప్రోడక్ట్ని మీకు చూపిస్తున్నాం అనమాట. ఒకసారి ఈ లుకింగ్ చూడండి, ఎలా ఉంది లుకింగ్. చూడండి, బాక్స్ ఇలా వస్తుంది. వచ్చేసి మన కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది బ్లూ అన్ని కలర్స్ ఉన్నాయి. ఓకేనండి. న్యూ న్యూ మోడల్ అండి. పిన్ ప్యూర్ ప్యూరోసిస్ వాళ్ళది, pin pure company. Ten litre storage tank ఉంటుంది. జింక్ కాపర్ ఆల్కలైన్ ఉంటుంది. ఆర్ఓ యూవి టీడీఎస్ కంట్రోల్ ఉంటుంది. మీకైతే యూట్యూబ్ కస్టమర్కు, యూట్యూబ్ సబ్స్క్రైబ్ మాత్రం బెస్ట్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, కేవలం యూట్యూబ్ సబ్స్క్రైబర్కు మాత్రమే. బయట అయితే పదివేల ఐదు వందలకు ఇవ్వడం జరుగుతుంది. యూట్యూబ్ కస్టమర్కి మాత్రం ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి మీ యొక్క ప్రోడక్ట్ని అయితే మనకు ఎక్కడున్నా ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, మహారాష్ట్ర కానీ, యూపీ, బీహార్ ఎక్కడున్నా సరే మేం మాత్రం ట్రాన్స్పోర్ట్ ద్వారా కానివ్వండి, కార్గో ద్వారా కానివ్వండి, డెలివరీ అయితే చేయడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు చాలా పెడతాం. వాటర్ ప్యూరిఫై ప్రోడక్టు, చిమ్నీలు పెడతాము, గ్రైండర్లు, మిక్సర్లు అవన్నీ బెస్ట్ ప్రైస్కి అయితే పెడతాము. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసింది అనుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్క మా యొక్క ప్రొడక్ట్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరైతే బెస్ట్ ప్రైస్కి అయితే కొనగలుగుతారు. మేము సేల్స్ అండ్ సర్వీస్ కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మేమైతున్నాము, సేల్స్ సర్వీస్ కూడా చేస్తాము. సర్వీస్ ఉన్నా కానీ మాకు మా నెంబర్కి ఫోన్ చేయండి, కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, సర్వీస్ కూడా చేయడం జరుగుతుంది. మా యూట్యూబ్ సబ్స్క్రైబర్కి మాత్రము ఎలాంటి సర్వీస్ ఛార్జ్ తీసుకోవడం లేదు. ఓన్లీ ఏదైతే మనకు ప్రొడక్ట్లో పంపు పోయినా, మెమరీని పోయినా, ఫిల్టర్ పోయినా, అడాప్టర్ పోయినా మేము మాత్రం ఐటెంకు మాత్రమే డబ్బులు తీసుకుంటాం, కానీ టోటల్ సర్వీస్ ఛార్జ్ ఫ్రీ. ఇక చూడండి, ఇందులో అయితే అన్నీ వస్తాయి మీకైతే. ప్రీ ఫిల్టర్ వస్తుంది, పైప్ వస్తుంది, అడాప్టర్ వస్తుంది, అన్నీ ఇందులోనే వస్తుంది. మీరు ఏం కొనాల్సిన అవసరం లేదు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.